హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. పాఠశాల విద్యాశాఖ నుంచి ఒక నూతన అప్డేట్ రావడం జరిగింది. అదేంటంటే, గతంలో అయితే పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు సెలవులు కనుక పెడితే మీ సంబంధిత ప్రధానోపాధ్యాయుల గారికి మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారం. కానీ ఇప్పుడైతే మనకు వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పాటు DSE FRS అనే యాప్లో కూడా మీ యొక్క సెలవులను Entry చేయాల్సిన అవసరం ఉందని చెప్పడం జరిగింది. కాబట్టి మీ యొక్క సెలవులను DSE FRS యాప్లో ఏ విధంగా Entry చేసుకోవాలో చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి గాను మీ యొక్క మొబైల్లో అందరు టీచర్ దగ్గర ఈ యాప్ ఉంది, కానీ ఒక లేకపోతే గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసి అందులో DSE FRS అనే యాప్ను మనం Entry చేసి ఇన్స్టాల్ చేసుకునే అవసరం ఉంటుంది. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకు ఆ యాప్ను DSE FRS అనే యాప్ను ఓపెన్ చేస్తే దాని యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకు అక్కడ యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ అనేది అడగడం జరుగుతుంది. మనకు ఇది మన యొక్క సిఎల్స్ను Entry చేయాలంటే ఇండివిజువల్గా కాబట్టి మీ యొక్క ఇండివిజువల్గానే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఇండివిజువల్గా యూజర్ ఐడి అంటే మీ యొక్క ఎంప్లాయ్ ఐడిని ఇవ్వాలి. ఎం పాస్వర్డ్ ఏమో అందరికీ కూడా మనకు స్టేట్ వైజ్గా కూడా staff S T A F F staff at the rate one two three అని చెప్పడం జరిగింది. అంటే యూజర్ ఐడి ప్లేస్లో మీ యొక్క ఎంప్లాయ్ ఐడిని, అదేవిధంగా పాస్వర్డ్ ప్లేస్లో స్మాల్ లెటర్లో S T A F F staff at the rate one two three అనే దాన్ని Entry చేసి ఇక్కడ మనము లాగిన్ అనే బటన్ క్లిక్ చేయాలి. లాగిన్ అనే బటన్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా DSE FRS సంబంధించినటువంటి యాప్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సెల్ఫ్ అటెండెన్స్, పీర్ అటెండెన్స్, తర్వాత లోకల్ హిస్టరీ, తర్వాత నాలుగోది లీవ్స్ అనే ఆప్షన్ ఉంది. మనము సిఎల్స్ కానీ ఏదైనా ఏ రకమైన లీవ్స్ పెట్టాలంటే కూడా ఈ సిఎల్స్ అనే దాన్ని మనము లీవ్స్ అనే దాన్ని మనము క్లిక్ చేయాలి. ఈ లీవ్స్ అనే బటన్ మనం క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. లీవ్స్ అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. My leaves తర్వాత leaves balance, leaves apply leave అని ఉంది కదా, దాని కింద చూస్తే సెలెక్ట్ లీవ్ టైప్ ఉంది. అంటే మనం ఏ రకమైన లీవ్స్ వాడుతున్నాం అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ సెలెక్ట్ లీవ్ టైప్ ఉంది కదా, ఈ రైట్ సైడ్ ఉన్నటువంటి ఈ ఆరో మార్క్ మనం క్లిక్ చేయాలి. ఆరో మార్క్ మనం క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఎన్ని రకాల లీవ్స్ ఉన్నాయో చాలా రకాల, దాదాపు పది పదిహేను రకాల లీవ్స్ అన్ని కూడా డిస్ప్లే కావడం జరుగుతుంది. అంటే casual leave, half day half day సిఎలా, లేకపోతే ఆప్షన్ హాలిడేసా, లోకల్ హాలిడేసా, సిఎస్ సిసిఎల్ లీవ్సా, లేకపోతే మెడికల్ లీవ్సా, చైల్డ్ కేరా, మెటర్నిటీ, పెటర్నిటీ, ఇట్లా ఏ రకమైన లీవ్స్ అయితే మనం వాడుకుంటున్నామో అవన్నీ కూడా డిస్ప్లే కావడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ క్యాజువల్ లీవ్ను సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. క్యాజువల్ లీవ్ మనం క్లిక్ చేయాలి. క్యాజువల్ లీవ్ను క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఆ ప్లేస్ సెలెక్ట్ లీవ్ ప్లేస్లో మనకు క్యాజువల్ లీవ్ అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. అప్పుడు ఏం చేయాలంటే పైన చూస్తే మనకు అప్లై లీవ్ అని ఉంది కదా, అంటే క్యాజువల్ లీవ్ సెలెక్ట్ చేసిన తర్వాత అప్లై లీవ్ అనే బటన్ మనము బ్లూ కలర్లో ఉన్న బటన్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా అప్లై లీవ్ అనే ఒక మళ్ళా కొత్త ఒక పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ లీవ్ టైప్ అనేది మనకు క్యాజువల్ సెలెక్ట్ చేసినాం కాబట్టి క్యాజువల్ లీవ్ వస్తుంది. ఏ రకమైన లీవ్స్ మనం సెలెక్ట్ చేసుకుంటే ఆ రకమైన లీవ్స్ అనేది రావడం జరుగుతుంది. అక్కడ ఎక్కడ నుంచి మన యొక్క సిఎల్స్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది అనే డేట్ అడగడం జరుగుతుంది. సపోజ్ ఇక్కడ ఆగస్ట్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే ఎన్ని రోజుల వరకు మనకు క్యాజువల్ లీవ్స్ ఉన్నాయి అంటే వన్ డేనా, టూ డేనా, త్రీ డేసా, అట్లా ఎన్ని రోజులు మనకు అవసరం ఉంటే ఎన్ని రోజులు అయితే సిఎల్స్ పెడుతున్నామో అన్ని రోజులు మనము అప్పటి వరకు అంటే ఫ్రమ్ డేట్ ఉంది, తర్వాత టు డేట్ కూడా ఉంది. అంటే వన్ డే సిఎల్ నేను అప్లై చేస్తున్నా కాబట్టి same date eight August twenty five to eighth August twenty five అని పెట్టడం జరిగింది. అంటే వన్ డేనే పెట్టుకున్నాం. రెండు రోజులు పెట్టుకుంటే డేట్ అనేది టూ టూ దగ్గర ఉన్న డేట్ మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత పెంచుకున్న తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఏముంది, రిమార్క్స్ అనే ఆప్షన్ ఉంది. రిమార్క్స్లో మనము ఒక మనకు అక్కడ రైటింగ్లో మనం రాయవలసిన అవసరం ఉంటుంది, టైప్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఏ రకమైన మీరు పెట్టుకున్న లీవ్స్ని ఎందుకోసం వాడుతున్నాము అని మన హెడ్ మాస్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఈ యాప్ ద్వారా. కాబట్టి మరి పర్సనల్ వర్క్ కానీ, లేకపోతే I'm go to marriage అన్నా, లేకపోతే ఏదో మీకు ఏ అవసరంగా సిఎల్స్ వాడుకుంటూ ఆ సి ఆ ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనము టైప్ చేయవలసిన అవసరం ఉంటుంది. టైప్ చేసిన తర్వాత కింద చూస్తే మనకు అప్లై అని ఉంది కదా, అప్లై బటన్ ఉంది కదా, అప్లై బటన్ మనము క్లిక్ చేయాలి. అప్లై బటన్ మనం క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా లీవ్ క్యాప్చర్ సక్సెస్ఫుల్ అనేది మనకు గ్రీన్ కలర్లో ఒక మన సింబల్ అనేది రావడం జరుగుతుంది. అంటే మీ యొక్క లీవ్స్ అనేది అప్లై చేయడం జరిగింది అని రావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ కూడా మళ్ళీ బ్యాక్ పోయి చూస్తే మళ్ళీ మన బ్యాక్ వెళ్తే మళ్ళీ మైలూస్కి వెళ్ళాలి. ఆ మైలూస్ అనే దగ్గర చూస్తే మనకు మన యొక్క ఎన్నైతే మనకు క్యాజువల్ లీవ్స్ అప్లై చేసినామో ఆ క్యాజువల్ లీవ్స్ అనేది మనకు పెండింగ్లో చూపించడం జరుగుతుంది. పెండింగ్లో చూపించడం జరుగుతుంది. మరి ఏ విధంగా అప్రూవల్ కావాలి మరి అంటే మనము టీచర్గా ఒక పాఠశాల పనిచేసే టీచరు అప్లై చేసుకోవడం జరిగింది. ఆ మనం అప్లై చేసుకున్న యొక్క సిఎల్స్ను మన సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయుల ప్రధానోపాధ్యాయులు గారు అప్రూవల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మన సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మన యొక్క లీవ్స్ను అప్రూవ్ చేయాలంటే వాళ్ళు ఈ డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ యాప్లో మనకు చేయడానికి ఆస్కారం లేదు. వాళ్ళు ఏం చేయాలంటే హెచ్ఎం గారు గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేయాలి. అక్కడ సెర్చ్ బార్లో డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ అనే దాన్ని టైప్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే మనకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. మన ఫస్ట్లో ఉన్నటువంటి డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ అనే ట్యాబ్ ఉంది కదా, దాన్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ సంబంధించిన ఇంటర్ఫేస్ ఓపెన్ కావడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ మనకి క్యాప్చర్ అడుగుతుంది. ఆ యూజర్ నేమ్ ప్లేస్లో మీ పాఠశాల యొక్క డైస్ కోడ్ను, అదేవిధంగా పాస్వర్డ్ అంటే మీ యొక్క డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ మీ పాఠశాల యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేసి ఇక్కడ మనకు సెలెక్ట్ అడిగింది కదా, ఏంది డిపార్ట్మెంట్ అడిగింది కదా, మనకు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇచ్చిన క్యాప్చర్ని ఎంటర్ చేసి మనకు లాగిన్ బటన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అనేక ట్యాబ్స్ అనేవి ఓపెన్ కావడం జరుగుతుంది. అంటే మీ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు సిఎల్స్ మా అప్రూవల్ చేయాలి కాబట్టి మనకి ఇక్కడ స్టాఫ్ సిఎల్స్ అనేది మనము సెలెక్ట్ చేసుకోవాలి. స్టాఫ్ స్టాఫ్ సిఎల్స్ అనేది సెలెక్ట్ చేసుకుంటే మనకు ఏ ఉపాధ్యాయులు అయితే మనకు మనకు మన పాఠశాలలో సిఎల్స్ అప్లై చేసుకున్నారో డిఎస్సిఎఫ్ఆర్ఎస్ యాప్లో ఇక్కడ అనేది డిస్ప్లేకి రావడం జరుగుతుంది. అప్పుడు మనకేం చేస్తాం, కింద వస్తే ఎన్ని రోజుల సిఎల్స్ అనేవి ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని ఆ ఓడినా లేకపోతే సిఎల్సా లేకపోతే మెటర్నిటీనా పెటర్నిటీనా ఏ రకమైన లీవ్స్ ఉందో అవన్నీ మనం కన్ఫర్మ్ చేసుకొని కింద అప్రూవ్ అనే ఆప్షన్ ఉంది, డిక్లైన్ అని కూడా ఆప్షన్ ఉంది. అప్రూవ్ చేయాలనుకుంటే అప్రూవ్ చేయాలి, లేకపోతే డిక్లైన్ చేయాలనుకుంటే మనకు ఆ ఆప్షన్ క్లిక్ చేయాలి. నేను ఇక్కడ అప్రూవ్ చేయాలనుకుంటున్నా అంటే అప్రూవ్ అనే ఆప్షన్ బటన్ క్లిక్ చేయాలి. అప్రూవ్ అనే బటన్ క్లిక్ చేస్తే "Are you sure you want to approve the leave?" అని అడగడం జరుగుతుంది. ఇక్కడ ఎస్ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. మనకు వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఓపెన్ కావడం జరిగింది. ఎస్ అనే బటన్ క్లిక్ చేస్తే మనకు వాళ్ళు వాళ్ళ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుల యొక్క సిఎల్స్ను ఓకే చేయడం జరుగుతుంది. ఈ విధంగా పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు వారి యొక్క డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ యాప్లో అప్లై చేసుకోవాలి. సంబంధిత ప్రధానోపాధ్యాయులు గారు వారు యాప్లో కాకుండా గూగుల్ క్రోమ్లో ఓపెన్ చేసి అక్కడ అప్రోచ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి పాఠశాల విద్యాశాఖ మనకు స్పష్టమైన ఆదేశాలు, గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఏ రకమైన న్యూస్ వాడుకున్నా కూడా ఈ యాప్లో అప్లై చేసుకునే అవసరం ఉంటుంది. ఈ అంశం నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయాలని కోరుకుంటూ thank you, thank you and all.